నీలవేణి గదా ఖడ్గపాణి నమో పువ్వుబోని సువర్ణ భగాత్రి సుధా సుప్రదాపి సుపుణ్య నమోది సదా త్రిపుర సుందరి మంజు సంభాషిణి మజేపేంద్రయేని మహమ్మాయ తల్లి మహి కల్పవల్లి మిమ్ముగొల్చి పూజింతుమోయమ్మ యోగమ్మ జేకమ్మ బంగారు పూబొమ్మ మిమ్మల్ని మదిని కీర్తి చేయుంగ నేనంత వాడను మహామూర్ఖుండు అజ్ఞానుడనైన నా నేర్చినట్లంతటంబుని పూదండక దండకం బొక్కను చెప్పి మీకు సమర్పించెదన్. ప్రేమతోడు దయా దృష్టి వీక్షించి నంగాంచి నా జిహ్వనం తోడుగా అమ్మ ఓయమ్మ పయ్యాల తల్లి భజే భద్రకాళి పరానందకేలి మహం జ్యోతి రూపి మహంకాళి శక్తి మహమ్మాయి నిన్నిడుండ ఎట్లుండి ఓ గదన్ విన్నవించి మజియంతు మజియంతు మదింజాల నాలించి రక్షింపుమా. లంకలో శంకరి వందురే కంచి కామాక్షివే కనకదుర్గాంబవే శృంగార దీపమున పొంగేడి తల్లివే రంగనాలంపూరి మంగళాదేవివే వడ్డాపురంబునం తోడైన గిరిజవే కొమరైన శ్రీశైల భ్రమరాంబ దేవివే కొల్లాపురంబులం తల్లి మహాలక్ష్మివే జోకైన మా ఊరియాక వీరమ్మవే నానముకు ద్రాక్షపురి మాణిక్య దేవివే నీ మమన హరిచక్రమును కామరూపందురే సృష్టిలో జ్వాలమును వైష్ణవి వందురే మహిని ప్రాయాగందు మాధవి వందురే శృంగారందుగయ మాంగళ్య గౌరి వట వారణాసి అందు వరవైన వసవై వరవిశాలాక్షివి మహింతో ఉజ్జయిన మహంకాళి దేవివే పీఠకాపురి యందు పురుహుదు దేవివే ఘనత సరస్వతి కాశ్మీర యందున ఇన్ని పీఠంబుల ఇరనెక్కెక్కితే షణ్ముతమ్ములు వారు వరస నిన్గొల్తురే వర్ణేశ్వరములు వారు వరస నిన్గొల్తురే అన్ని మతముల వారు అన్ని నామంబుల అలరు పూజల కొంత అమ్మ శ్రీలక్ష్మిలో వలయతుల వేగనిని ఓంకారి వందురే మహిని పాంచాలమున మహమ్మాయి వందురే గరిమితో చేతులు గంగమ్మ వందురే పంచములు షష్టములు పరాచంద్ర వందురే మరిలోక కొలపులు మాతవనుకుందురే ఇన్ని నామంబుల ఇలా పూజ గుందువే గ్రామములన్నింటికీ ఘనమైన వెల్పువే లోకములన్నింటికీ లోకైక మాతవే జనులందరినీ బ్రోచు గణలోక మాతవే మూడు లోకములను మూలంపు దేవివే మూడు అవతారములు మనసు పుట్టింతివే భూతజాలములన్నీ పోషించు తల్లివే ఇంకా నీ నామములు ఎన్ని వర్ణించెదన్ పరితాపమతి నిన్ను భక్తితో కొల్చెదన్ కుంభకోణీశ్వరి కోరి భజించెదన్ రామచండీశ్వరి రమణతో మృక్కెదన్ చిదంబరేశ్వరి చెలువు వర్ణించెదన్ అఖిలాండేశ్వరి అడుగులకు మృక్కెదన్ మధుర మీనాక్షిని మదిని చేసేదన్ జ్ఞాన ప్రశ్నవ కీర్తి వర్ణించెదన్ అరుణాచలేశ్వరి అభివృద్ధించేసేదన్ కంచి కామాక్షివే కనకదుర్గాంబవే ఉరిగట్టి తల్లివే ఉదయగిరి తల్లివే సందపోలమ్మవే కొండపూడి వెలయ కొలుతలేనమ్మవే తామర అడుగునం దండి అంకమ్మవే దండించిరే మాల పుట్టించు శక్తివే పుడం తిరిగెక్కిటం చేటులైన ఈత మొక్కల చాగులంకమ్మవే గంగ పట్టణ మందు ఘనసారమూర్తివే పిల్లూరికి పిల్లూరి గంగమ్మ తల్లివే నయమైన అర్ధాంకి నాంచారు శక్తివే నెరబండ పల్లెలో కరబుట్టలమ్మవే, సొగసైన బండారు ముగదారు తల్లివే, దరిబడ్డి దరిపుత్ర దరిబడ్డి తల్లివే, నిరడున్న బుగడం ఇంద్రాక్షి తల్లివే, పడమట దేశాన పరగ దేశం అరయంగ తూర్పున అసిరి పోలమ్మవే, చలగి దక్షిణమున చేస్తారు వందురి, అరయ ఉత్తరమున అంబరింగుత్తిరి, అరయంగ జాల్పూర్ అసిరంబ వందురి, మండపాకెప్పవే మామిళ్ళ తల్లివే, జోకెన చింతలం నూకాంబదేవివే, సింగసాపల్లిలో శ్రీనాగవమ్మవే, వన్నైన మాగంటి వన్నేరు తల్లివే, కంటకారేలంగు మెంటాడ తల్లివే, పసుకలెత్తిల పురము పోలేరు తల్లివే, పరగ మించిలియందు పల్యాల తల్లివే, వండమారమ్మవే, బండి పోచమ్మవే, అరయంగ తూర్పున చలనాటి తల్లివే, ఘనముగా ఏలూరి ఘంటాలమ్మ తల్లివే, అమ్మ నీ ఏడుగురితో గుట్ల ఈశ్వరి, అంబరో అంబ నిన్ను వర్ణింప నీతి తప్ప నేనీశ్వరి, నీ మహత్యం బెల్ల ఎటులైన ఎరుగక ఎవరు గర్వించినా ఎవరు దూషించినా గిరిజ సాయమ్మ, చక్కన ముద్దు పూర్వమ్మ, బంగారు పాపమ్మ, పంపరా దేశమ్మ, సంతాన పోలమ్మ మొదలైన మహాశక్తులను బట్టి మోకులను బట్టి గరువులను బట్టి శిక్షించి చండాడుతువే, రూపు మార్పింతివే, వేగ పుట్టింతివే, ఎప్పు తప్పింతివే, సంకలెక్కింతివే, మల్ల దూలింతివే, ముక్కు దూలింతివే, ముక్కులను చిక్కులను బొక్కులను తొర్రలుగా చేతివే, వేపగంధంబులను బోధ పుట్టింతివే, షడ్రస్నానంబుపై రోత పుట్టింతివే, గుళ్ళు దేవింతివే, ముక్కులు ముక్తివే, ముక్కులను చిక్కులను బొక్కులను తొర్రలుగా చేతివే, వేపగంధంబులను బోధ పుట్టింతివే, షడ్రస్నానంబుపై రాత పుట్టింతివే, గుళ్ళు దేవింతివే, బిట్టి మునిగింతివే, గిప్పిసలు తిప్పిసలు ఉప్పు నాకింతివే, పప్పు తినిపింతివే తల్లి ఎల్లాపురి భద్రమహేశ్వరి. ఎంజురన్ వేద వేదంగమున్ విశ్వ విశ్వంబులన్ వెన్ను కాలంబులన్ వేప చింపంబులన్ రూటి కంబంబులన్ నోటి తాళంబులన్ భక్ష భోజ్యంబులన్ నీకు సమర్పింతుమే తల్లి. నమస్తే భవానీ మాతా నమస్తే, హే దుర్గా మాతా నమస్తే, నమస్తే నమస్తే నమః.
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.